పివి రెడ్డి. నా కవిత శీర్షిక సాలే గూడు. అది నేసగేరి. ఇళ్ళన్నీ ఇరుకిరుగ్గా సాలెగూడుగా ఉంటాయి. చెవులు మారుమోగేలా అభినందించినట్టు మగ్గాల చప్పుళ్ళు, అరుణ కాంతి కిరణాలలాగా ఆరబోసిన రంగుల నూలు దారాలు ఆరు బయలు నిత్యం సంక్రాంతి ముగ్గుల్లా దర్శనమిస్తాయి. పైకి దివ్యాంగుడిగా కనిపించిన పైకి దివ్యాంగుడిగా కనిపించిన మూడడుగుల గుంటలో కాళ్ళు నాట్యమాడుతుంటాయి. మూడడుగుల గుంటలో కాళ్ళు నాట్యమాడుతుంటాయి. పడుగు పేగల మధ్య బతుకు పోరాటం అటు ఇటు కొట్టుకుంటూనే ఉంటుంది. నరాలను దారాలుగా వడికి సాలె పురుగుల్లా అల్లి వస్త్రంగా చేశాడు. అది ఈ జాతికి దేశానికి పతాకమై ఎగురుతున్నది. పట్టుచీర అంచున చేరి మన జాతీయ పక్షి ఖండాంతరాలకు వెళ్ళింది. ఆరడుగుల చీర అగ్గిపెట్టెలో ఒదిగి నేతన్న నైపుణ్యం ఘనకీర్తిని చాటింది. ఇంటిల్లిపాది కష్టించినా ఇంటిల్లిపాది కష్టించిన కడుపు గిట్టుబాటు ధర లేక, ఆకలి బాధతో అభివృద్ధి దరిచేరలేక అప్పులు సప్పులు చేసి ఆస్తులన్నీ అమ్మితే సాలేగూడే సమస్యల వలయంగా మారింది. ఆ సాలేగూడే సమస్యల వలయంగా మారింది. నువ్వు నేసిన వస్త్రమే ఉరితాడుగా బిగిసింది. ఏడుకొండల ఎంకన్నకు, ఒంటిమిట్ట రామన్నకు ఎన్ని వస్త్రాలు సమర్పించినా, ఎన్ని పట్టు వస్త్రాలు సమర్పించినా నేతన్నకు అభయహస్తమే కరువయింది. చేతివృత్తుల విధ్వంసానికి ప్రపంచీకరణే పునాది. చేతివృత్తుల విధ్వంసానికి ప్రపంచీకరణే పునాది. నాణ్యత కంటే నకిలీలకే ప్రాధాన్యం. ఇదే బహుళజాతి కంపెనీల నినాదం. మన నేతల హామీలు నీటి మూటలు కాకముందే మన నేతల హామీలు నీటి మూటలు కాకముందే ఆత్మహత్యలను అడ్డుకుందాం, ఆత్మహత్యలను అడ్డుకుందాం. నేతల హక్కుల సాధనకై సమైక్యమైదాం, నేతల హక్కుల సాధనకై సమైక్యమైదాం. ధన్యవాదాలు.
చక్కగా చదివారు సార్. నెక్స్ట్ చంద్రాయుడు గారు, పంపాపతి.
హలో హలో అందరికీ.